నా పేరు ఇండ్ల మహేష్. మహబూబాబాద్ పట్టణంలో మన యొక్క దుకాణం, షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన యొక్క షాప్ నందు కుట్టు మిషన్స్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం, అనగా కొత్త మిషన్స్ అమ్మడానికైనా కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి రిపేరింగ్స్ అండ్, దయచేసి గుర్తు పెట్టుకోండి, కుట్టు మిషన్స్లలో అనేక రకములైనటువంటి, అనగా కుట్టు మిషన్స్లలో చిన్న మిషన్స్, చిన్న మిషన్స్లలో tailor model, deluxe model, link model అనేటటువంటి మూడు విభాగాలు ఉన్న మిషన్స్ ఉంటాయి. పెద్ద మిషన్స్లలో రౌండ్ బేస్, నాలుగు పలకల బేస్ ఉంటుంది. అలాగే పాయింట్ ఓవర్లాప్ లో కంపెనీకి తగిన విధంగా నాణ్యతలు హెచ్చు తగ్గులు ఉంటాయి. జిగ్జాగ్ మిషన్లలో చైన్ సిస్టమ్, గేర్ సిస్టమ్ రకాలు ఉంటాయి. కంప్యూటర్ మిషన్స్లలో Indian machines, assembled fittings machines ఉంటాయి. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియపరిచేటటువంటి విషయం ఏమిటనగా, కుట్టు మిషన్ కు సంబంధించినటువంటి ఎలాంటి వివరములు కావాలనుకున్నా మోసపోకుండా మీ డబ్బులు ఆదా చేసుకోవాలన్న ఆలోచన మీకు గనక ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించి మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ కావాలి అని కోరుకునేటటువంటి ప్రతి ఒక్కరూ నా యొక్క నెంబర్కి కాల్ చేసి మీ ఉన్న కుట్టు మిషన్ పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం నన్ను అడగవచ్చు. దయచేసి గమనించండి, కుట్టు మిషన్ పరంగా చిన్న మిషన్స్ చూద్దాం. ఉదాహరణకి చిన్న మిషన్స్లలో Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ ఉంటాయి. ఇందులో తక్కువ డబ్బులు కావాలి, తక్కువ డబ్బులతో కస్టమర్కి అమ్మాలి అనుకుంటే నాణ్యత పరంగా తక్కువ, ఇంకా కొంచెం మెరుగ్గా ఉండాలంటే లుధియానా బేసిక్, ఇంకా అంతకు మించిన క్వాలిటీ పరంగా ఉండాలంటే ఢిల్లీ ఫిట్టింగ్. అలా బ్లాక్ కి సంబంధించినటువంటి ఏ మిషన్స్ లోనైనా మూడు రకాల, అంటే మూడు స్టేట్లకు సంబంధించినటువంటి మిషన్స్ ఉంటది. దయచేసి గమనించండి, కుట్టు మిషన్స్లలో అసెంబ్లీడ్ ఫిట్టింగ్ అనేది ఏది కూడా ఉండదు. కంపెనీకి సంబంధించినటువంటి రిజిస్టర్, అంటే ఎవరిదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుందో వారి వద్ద నుండి డీలర్స్ ఉదాహరణకు ఓ పదివేల రేంజ్ లో, ఓ తొమ్మిది వేల రేంజ్ లో అమ్మాలి అని కనుక వాళ్ళు ఆలోచిస్తున్నట్లయితే ఢిల్లీ ఫిట్టింగ్ ని సిఫారసు చేస్తారు.
ఇంకా తక్కువలో కావాలంటే లుధియానా ఫిట్టింగ్ వస్తుంది. ఇంకా తక్కువలో కావాలంటే జలంధర్ ఫిట్టింగ్ వస్తుంది. కానీ కుట్టు మిషన్ పరంగా ఉండేటటువంటి ప్రైస్ లో హెచ్చు తగ్గులలో టేబుల్స్ మారుతవి, మిషన్ బాడీ మారుతుంది, స్పేర్ పార్ట్ మారుతుంది. కింద తొక్కేటటువంటి స్టాండ్స్లలో అంటే కింద తొక్కేటటువంటి స్టాండ్స్ విభాగంలో వీడ్ స్టాండ్, ఐరన్ స్టాండ్ అనేటటువంటి విభాగాలు ఉంటాయి. అయితే కుట్టు మిషన్ పరంగా మీకు ఉండేటటువంటి సందేహాలు ఏవైనా కావచ్చు, మీకు తెలిసి ఉన్నట్లయితే నన్ను సంప్రదించవచ్చు. లేదా తెలియలేదు ఏ మిషన్ కొనుగోలు చేస్తే బాగుంటుంది, మన దగ్గర కొనమని నేను చెప్పడం లేదు. మీ పట్టణంలో ఏ దుకాణంలోనైనా మీరు కొనుగోలు చేయాలనుకున్నా దాన్ని సంప్రదించవచ్చు. మిత్రులారా, నేను మీకు ఫ్రీగా సజెషన్ ఇస్తే నాకు వచ్చేది ఏమీ లేదు. కానీ కుట్టు మిషన్ పరంగా ఎక్కువ నాణ్యత తీసుకోవాలని కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం కొరకు మాత్రమే నా యొక్క ఫోన్ నెంబర్ని మీకు తెలియపరుస్తున్నాను. ఫ్యూచర్లో మనకు సంబంధించినటువంటి షాప్ నుండి కుట్టు మిషన్స్ కు సంబంధించిన రిపేరింగ్ విభాగం కానీ, కొత్త మిషన్స్ మోడల్స్ కానీ ఎంతెంత రేట్లలో వస్తుంది అనేటటువంటి వీడియోస్ కూడా అతి త్వరలో మన ఛానల్ నందు అప్డేట్ చేయబోతున్నాను. మిత్రులారా, దయచేసి గమనించండి. మీ వద్ద నుండి నాకు అమౌంట్ ఇవ్వమని నేను మిమ్మల్ని ఏం అడగడం లేదు. నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రిప్షన్ చేయండి. మీ ఇంటి పరంగా కుట్టు మిషన్ ఉన్నట్లయితే ఏదైనా ప్రాబ్లం ఉన్నా నాకు తెలిసినటువంటి సలహాలు సూచనలు మీకు తెలియపరుస్తాను. కుట్టు మిషన్ పరంగా కొనుగోలులో కానీ సహాయ సహకారాలు అందిస్తాను. మిత్రులారా, నా యొక్క వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ నేను తెలియపరిచేటటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే మాత్రమే నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులతో కూడా మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయించండి. దయచేసి గమనించండి, కుట్టు మిషన్ పరంగా కొనుగోలులో మోసపోకండి. ఒక్కసారి నాకు కాల్ చేయండి. మీ పట్టణంలో ఉండేటటువంటి మోడల్స్ ఏవైనా పర్వాలేదు, మీరు ఎక్కడైనా కొనుగోలు చేయండి. మీకు నా యొక్క సలహాలు సూచనలు, నా యొక్క సహకారం తీసుకోవాలని కనుక మీరు భావించినట్లయితే మాత్రమే నాకు కాల్ చేయండి. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. Thank you friends.